ఓం శ్రీమాత్రే నమః. కోరిన కోర్కెలు తీర్చే చల్లని తల్లి శ్రీ ముత్యాలమ్మ తల్లి. ఆ ముత్యాలమ్మ తల్లి అమ్మవారి దివ్య చరిత్రను ఈరోజు మనమంతా తెలుసుకుందాం. పూర్వం కర్రావారి సావరం అనే గ్రామంలో గుండాబత్తుల వారి కుటుంబానికి చెందిన ఒక వ్యక్తి భుజంపైన కావిడిని పెట్టుకొని ఊరూరు తిరుగుతూ చింతకాయలు అమ్మి జీవనం సాగిస్తూ ఉండేవాడు. అలా చింతకాయలు అమ్ముతున్నటువంటి క్రమంలో ఒక రోజున తన కావిడికి ఉన్నటువంటి రెండు గంపలలో ఒక గంపలో ఉన్నటువంటి చింతకాయలన్నీ పూర్తిగా అమ్ముడైపోయాయి. ఒక గంప ఖాళీ అయిపోవడంతో బరువంతా ఒక పక్కకే పడసాగింది. బరువు సమతుల్యత కోసం ఏం చేయాలా అని ఆలోచించగా అతనికి ఒక రాయి కనిపించింది. ఆ రాయిని తీసుకొచ్చి ఒక గంపలో ఉంచాడు. ఒక గంపలో చింతకాయలు, ఒక గంపలో ఈ రాయిని పెట్టగా కావిడి బరువు సమతుల్యమైంది. అలా తన దగ్గర ఉన్నటువంటి చింతకాయలన్నీ అమ్ముకుంటూ సాయంత్రానికి తన స్వగ్రామమైన కర్రావారి సావరానికి చేరుకున్నాడు. గ్రామంలోకి రాగానే తన కావిడి మోయలేనంత భారంగా అయిపోయింది. కావిడి కిందకి దించి చూడగా అందులో తను పెట్టినటువంటి రాయి అలాగే ఉండిపోయింది. అరెరే, ఈ రాయిని తీసేయడం మర్చిపోయానే అని అనుకొని ఆ రాయిని తీసి పక్కనే ఉన్నటువంటి పొలాల్లోకి విసిరేసి తనింటికి వెళ్ళిపోయాడు ఆ వ్యాపారి. ఆ రోజు రాత్రి వాళ్ళ కుటుంబ సభ్యులందరితో కలిసి నిద్రిస్తున్న సమయంలో ఆ కుటుంబ సభ్యులలో ఒకరికి దివ్య కాంతులు వెదజల్లుతూ అమ్మవారు కలలో కనిపించి రోదిస్తూ ఉన్నదట. అది చూసినటువంటి ఆ వ్యక్తి, అమ్మా, ఎవరు నువ్వు, అలా ఎందుకు ఏడుస్తున్నావు అని అడగ్గా ఆ తల్లి ఏమీ మాట్లాడకుండగా అలాగే రోదిస్తూ ఉందట. అమ్మా, అసలు నువ్వెవరో చెప్పు తల్లి, అలా ఎందుకు ఏడుస్తున్నావు అని మరలా సవినయంగా అడగగా ఆ తల్లి కరుణించి, ఒరేయ్, నేనెవరనుకున్నావురా? ఉప్పాకపాడు ముత్యాలమ్మ తల్లిని. మీరు తీసుకొచ్చినటువంటి రాయిలో ఉన్న దేవతను నేనేరా. అంత దూరం నుండి నన్ను ఇక్కడికి తీసుకొచ్చి అలా పొలాల్లో విసిరేస్తారేంట్రా అని ఆ తల్లి ఎప్పుడైతే చెప్పిందో ఆ మాటలు విన్నటువంటి ఆ వ్యక్తి కనుల వెంట కన్నీరు కారుస్తూ, అమ్మా, మా వల్ల చాలా పెద్ద పొరపాటు జరిగింది, దయచేసి మమ్మల్ని క్షమించి మేమేం చేయాలో చెప్పు తల్లి అని సవినయంగా కోరగా అనుగ్రహించినటువంటి ఆ తల్లి, నాయనా, నాకు మీ గ్రామంలోనే కొలువు తీరాలనుంది, కాబట్టి నాకు మీ గ్రామంలోనే గుడి కట్టించండి అని చెప్పి అదృశ్యమైపోయిందట. వెంటనే కుటుంబ సభ్యులందరితో ఈ విషయాన్ని చెప్పి ఆ అర్ధరాత్రి చీకట్లో దీపాన్ని వెలిగించుకుని ఆ రాయి విసిరేసినటువంటి ప్రాంతానికి వెళ్ళి ఆ రాయిని వెతికి తీసుకొచ్చి ఇప్పుడు గుడి ఉన్నటువంటి ప్రాంతంలో ఉంచారు.
మరుసటి రోజు ఉదయాన్నే గ్రామస్తులందరికీ జరిగిన విషయాలను వివరించగా గ్రామ ప్రజలందరూ సంతోషించి ఆ రాయిని ముత్యాలమ్మ తల్లి అమ్మవారి ప్రతిరూపంగా భావించి ఆరాధ్య దేవతగా తలంచి పూజలు జరిపించారు. గ్రామదేవతగా కొలుచుకున్నారు. తరువాత గ్రామస్తులంతా కలిసి ఆ అమ్మవారు కోరుకున్నట్లుగానే గుడిని నిర్మించి విగ్రహ ప్రతిష్ఠ చేయించారు. ఆనాటి నుండి మన సావరం గ్రామంలో అమ్మలగన్న అమ్మగా ఆసీనురాలైనటువంటి శ్రీ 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 ముత్యాలమ్మ తల్లి అమ్మవారు కొలిచిన వారి కష్టాలు తీర్చి కరుణించి కాపాడే చల్లని తల్లిగా, నీవే దిక్కని నమ్మిన వారికి కోరిన కోర్కెలు తీర్చే కల్పవల్లిగా భక్తులను అనుగ్రహిస్తుంది. ఇక అప్పటి నుండి శ్రీ ముత్యాలమ్మ తల్లి అమ్మవారికి కర్రావారి సావరం గ్రామానికి చెందిన గుండాబత్తుల వారి వంశస్థులు పుట్టింటివారిగాను, బసవావారి వంశస్థులు అత్తింటివారిగాను అమ్మవారికి సేవలందిస్తున్నారు. అలా కొన్నాళ్ళు గడిచిన తరువాత ముత్యాలమ్మవారు గ్రామంలో ఒక ఆమెకు పూనక రూపంలో ఆవహించి, ఒరేయ్, నన్ను గ్రామానికి తీసుకొచ్చి మర్చిపోయారేంట్రా? నాకు ఈ గ్రామంలో ఉత్సవాలు చేయండి, జాతరలు జరిపించండి అని గ్రామస్తులను కోరింది. అంతట గ్రామస్తులంతా కలిసి, అమ్మా, మీకు తప్పకుండా ఉత్సవాలు జరిపిస్తాం, నువ్వు శాంతించి మమ్మల్ని చల్లగా చూడు తల్లి అని కోరుకున్నారు. ఆ కాలంలో కర్రావారి సావరం, టి వేమవరం, జంగం చెరువు ఈ మూడు గ్రామాలు కూడా మంచి సాన్నిహిత్యంతో ఒకే గ్రామంలా ఉండేవి. ఆనాటి పెద్దలంతా కలిసి అమ్మవారి జాతర ఎలా చేయాలా అని ఆలోచించి భోగి, సంక్రాంతి, కనుమ ఈ మూడు పండుగ రోజులను మన మూడు గ్రామాలు కలిసి అమ్మవారికి మూడు రోజులు జాతరగా జరపాలని నిర్ణయించారు. శ్రీ ముత్యాలమ్మ తల్లి అమ్మవారి జాతర మహోత్సవాలను మూడు గ్రామాల ప్రజలు కలిసికట్టుగా జరుపుకోవాలని, ఒక్కొక్క గ్రామానికి ఒక్కొక్క ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉండాలని ఆనాటి పెద్దలందరూ కలిసి నిర్ణయం తీసుకున్నారు. అనగా కర్రావారి సావరం గ్రామానికి గ్రామంలో వేంచేసి ఉన్న గ్రామదేవత శ్రీ ముత్యాలమ్మ తల్లి అమ్మవారి గుడి దగ్గర నుండి జాతర మహోత్సవ సంబరాన్ని జరపడానికి, అలాగే టి వేమవరం గ్రామానికి ఒక ప్రాముఖ్యత ఉండేలా ఆ గ్రామానికి చెందిన గుబ్బలవారి వంశస్థులు అమ్మవారికి తొలిమొక్కు సమర్పించే విధంగాను, జంగం చెరువు గ్రామానికి ఒక ప్రాముఖ్యత ఉండేలా ఆ గ్రామానికి చెందిన గుబ్బలవారి వంశస్థులు అమ్మవారికి ఉయ్యాల త్రాడు ఇచ్చే విధంగాను, ఇలా ఈ మూడు గ్రామాలకు ఒక్కొక్క గ్రామానికి ఒక్కొక్క విశిష్టత ఉండేలా ఆనాటి పెద్దలు నిర్ణయించారు.
ఈ విధంగా ఆనాటి నుండి ఈనాటి వరకు శ్రీ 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 ముత్యాలమ్మ తల్లి అమ్మవారి జాతర మహోత్సవాలను ప్రతి ఐదు సంవత్సరాలకి ఒక్కసారి ఆ మూడు గ్రామాల ప్రజలు కలిసి ఎంతో ఐక్యతతో, ఆనందంగా, ఆర్భాటంగా, ఉత్సాహంగా, అంగరంగ వైభవోపేతంగా జరుపుకోవడం ఈనాటికి సాంప్రదాయంగా మారిపోయింది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.